ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా మే నెల 28వ తారీఖు 2025 బుధవారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినమన్న. ఈ దినమన ధ్యానాంశం క్రీస్తు ప్రభు నిజమైన ప్రేమికుడు. క్రీస్తు ప్రభు నిజమైన ప్రేమికుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. యోహాను సువార్త 15వ అధ్యాయం 17 వచనం. ప్రభువారు ఈ రీతిగా సెలవిచ్చారు, మీరు ఒకరినొకడు ప్రేమించవాలని ఈ సంగతులు మీకు ఆజ్ఞాపించున్నాను. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డలారా, మనం ప్రభును ప్రేమించే బిడ్డలుగా ఉండాలని ప్రియ ప్రభు కోరుతున్నాడు. ఎందుకంటే ప్రియ ప్రభు మనం ప్రేమించి మన కోసం తన ప్రాణాన్ని బలియాగముగా అర్పించాడు. నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు కూడా ఒకరినొకరు ప్రేమించాలి. నన్ను ప్రేమించేవారు కనుకనే నా ఆజ్ఞలు మీరు ఆచరిస్తారని ప్రభు చెప్పాడు. అంటే యేసయ్య మనకు చూపించిన ప్రేమను మనం కూడా ఒకరినొకరు చూపించాలి. అలాగే దేవుడు మనకి ఇచ్చిన ఆజ్ఞలు పాటించాలి. నేను నిన్ను ప్రేమించినట్లు మీరు కూడా ఒకరినొకరు ప్రేమించండి అన్నాడు. నన్ను ప్రేమించేవారు కనుకనే నా ఆజ్ఞలను ఆచరిస్తారని ప్రియ ప్రభు చెప్పాడు. దేవుని బిడ్డలారా, ప్రభు మాదిరి చూపించాడు. ఆయన ప్రేమించాడు గనక, ఆయనే మొదట మనల్ని ప్రేమించాడు గనక మనం ఒకరినొకరు ప్రేమించే బిడ్డలుగా ఉండాలని ప్రియ ప్రభు వారు కోరుతున్నాడు. దేవుని బిడ్డ, మన ప్రేమ ఎలా ఉంది? నీవు ప్రేమిస్తున్నావా? నీ శత్రువును ప్రేమిస్తున్నావా? నిన్ను ద్వేషించే వారిని ప్రేమిస్తున్నావా అని ప్రియ ప్రభు మనల్ని ప్రశ్న వేస్తున్నాడు. జార్జ్ అని పేరు గల ఒక గొప్ప పారిశ్రామికవేత్త వ్యాపారం వృద్ధి చెందుతున్న సమయంలో తన సమయం అంతయు వ్యాపార అభివృద్ధిలో గడిపాను. అనుకోని రీతిగా ఒక దినాన ఒక దైవ సేవకుడు అతని కొరకు ప్రార్థించి ప్రభు మార్గం బోధించాను. అప్పటి నుండి ప్రభు ప్రేమను అతని జీవితంలో అతని పరిశ్రమలు ఎంతో హెచ్చుగా కుమరించబడెను. అప్పటి నుండి అతని వ్యాపారం ఇంకా అధికంగా ఆస్వాదించబడెను. కొన్ని సంవత్సరాల తర్వాత ఒకనాడు రోటరీ క్లబ్ అని పేరు గల సంఘంలో ఒక కూడికలో పాల్గొన్నప్పుడు ఎంతో కృంగిన స్థితిలో ఉన్న ఒక మనిషిని చూచాడు. జార్జ్ ఆ మనిషిని వద్దకు వెళ్ళి పలకరించగా అతను, అయ్యా, నేను ఈరోజే ఈ ఊరికి వచ్చాను. నా కుమారుడు త్రాగుబోతు దొంగ అయినందున పోలీసులు అతను అరెస్ట్ చేశారు. అతను విడిపించడానికి నాకు ఆర్థిక స్తోమత కానీ అలాంటి ఆలోచన కానీ లేదని సమాధానం ఇచ్చాడు. అందు జార్జ్, సరే, అతన్ని నేను విడిపించి అతని గురించి శ్రద్ధ తీసుకుంటానని చెప్పి ఆ అబ్బాయిని బయటికి తీసుకుని వచ్చి ఆ యువకునితో తన పూర్వపు పరిస్థితిని గురించి వివరించాడు. అది విని ఆ యువకుడు కొద్ది రోజుల్లోనే తన పాపపు జీవితాన్ని వీడి అతని జీవితాన్ని దేవుని కొరకు అంకితం చేశాడు.
దేవుని బిడ్డ, నీవు కూడా ఈనాడే ప్రభు అయిన యేసు ప్రేమను ఇతరుల హృదయంలో నాటుటకు తీర్మానం చేసుకో. అనేక మంది యేసు ప్రభు అంటే ఏంటో, ఆయన ప్రేమ అంటే ఏంటో గ్రహించలేని వారు ఉంటున్నావు. ప్రభు ప్రేమను ఎరిగినటువంటి నీవు ఈ దినం ప్రభు ప్రేమను గురించి ఎవరితో ఒకరితో నువ్వు పంచుకో. ప్రభు ప్రేమను పంచుకొని వారి వారి జీవితాలు అభివృద్ధి పొందినప్పుడు వారితో పాటుగా నీవు కూడా 100 రెట్లు ఆశీర్వదించబడదు. ఆ రీతిగా చేటుకు పరిశుద్ధాత్మ దేవుడే మిమ్మల్ని ప్రేరేపించునుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధుడైన మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు వందనాలు స్తోత్రాలు చెల్లించడం నాయన. అవును తండ్రి, నువ్వు నిజమైన ప్రేమికుడు నాయన. మీరు మమ్మల్ని ప్రేమించి నీ ప్రాణాన్ని శిలువలో బలియాగంగా అర్పించావు తండ్రి. మీరు మమ్మల్ని ప్రేమించినట్టుగా ఈ లోకంలో ఎవరూ ప్రేమించలేదు నాయన. అందరి బట్టి మేము స్తుతిస్తున్నాం తండ్రి. ఈ వర్తమానం వింటూ ప్రతిదినం కూడా వింటూ షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తూ లైక్ చేస్తూ మా ప్రియులందరినీ దీవించండి. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకున్న బిడ్డలు కూడా బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయక్రీటని బిడ్డలకు ధరింపజేసి వారి పట్ల నూతన కార్యం జరిగించుకోండి ఆయన. వారి హృదయ వాంఛలు తీర్చని ప్రభా, నీకు వందనాలు ఆయన. ఏ కుటుంబంలో అయితే తమ ప్రియులు నిద్రించి మరణించి దుఃఖంలో వేదనలున్నారు అటు వారికి కావాల్సిన ఆదరణ దయచేయండి నాయన. ఏ కుటుంబంలో అయితే వ్యాధి బాధలతో బాధపడుతున్నారు ఇప్పుడే మీరు కనికరించండి. ఎమర్జెన్సీలో నాయన సీరియస్ కండిషన్లో బిడ్డల పట్ల కార్యం జరిగించుకొని స్వస్థత, ఆరోగ్యం విడుదల యేసు నామములో ప్రకటిస్తున్నాం తండ్రి. మా ప్రభా, వివాహం కాక ఇంటపడినటువంటి మరి బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్నాం తండ్రి. మీరే అద్భుతం జరిగించుకొని వారు కోరుకునే చక్ర సంబంధాలు కుదిరి వారి వివాహాలు ఘనంగా ఈ నెలలో జరుగును గాక. స్వదేశ విదేశాల్లో మరి ఉన్నత విద్యలు అభ్యసించి ఉద్యోగం లేక తిప్పబడుతున్న ఎవరి బిడ్డలకు నాయన ఈ నెలలో అద్భుతం జరిగించుకొని ప్రభా, ఈ వారంలో నీకు అద్భుతం జరిగించుకొని వారు అర్హత మించిన ఉద్యోగాలు యేసు నామములో వచ్చును గాక. అద్భుతాలు జరుగును గాక. ఈ దినమంతటిని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేయండి. Holy Trinity Church Ministries ద్వారా మారుమూరు గ్రామంలో ఆ మురికి వాళ్ళు ఆయా రాష్ట్రాలు పరిచయం చేస్తున్న దీనదాసును, దాసురాను, విధవరాను, దిక్కులేని బిడ్డలు, తండ్రి లేని బిడ్డలు జ్ఞాపకం చేసుకుని వారి ప్రతి అవసరం తీర్చండి. ఈ దినమంతటిలోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదాలు తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమాఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కన్యూన్య సహవాసము సదాకాలం మీకు తోడేయండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.